నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం మరొక ట్రైన్ జర్నీని చేద్దాం. అది వచ్చి నరసాపురం నుండి అరుణాచలం వరకు స్పెషల్ train journey. ఇది మన ట్రైన్కి ఫస్ట్ రన్, అంటే ఇనాగరల్ జర్నీ. కోనసీమ, గోదావరి జిల్లాల నుండి అరుణాచలం వెళ్ళాలి అనుకునే వారికి ఈ ట్రైన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాదండి, వైజాగ్, తెలంగాణ జిల్లాల నుండి కూడా ఈ ట్రైన్ కోసం వస్తున్నారు. ఈ ట్రైన్ టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఏ ఏ స్టేషన్లలో మన ట్రైన్ ఆగుతుంది, అరుణాచలం ఏ సమయానికి చేరుకుంటుంది అనే విషయాలను తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్లీ. ఇప్పుడు మనం నరసాపురం రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఇది వచ్చి Narasapuram railway station out view. ఇవన్నీ కూడా టికెట్ కౌంటర్స్. ఈ స్టేషన్ టెర్మినల్ రైల్వే స్టేషన్, అంటే ఈ స్టేషన్కు వచ్చిన రైళ్లు తిరిగి వెనుకకు వెళ్ళాలి. ఇక్కడితో రైల్వే ట్రాక్ ఎండ్ అవుతుంది. Narasapuram railway station code NS. ఈ స్టేషన్ దక్షిణ మధ్య రైల్వే విజయవాడ డివిజన్లోకి వస్తుంది. నరసాపురం పశ్చిమ గోదావరి జిల్లాలోని ఒక ముఖ్య పట్టణం. ఇక్కడ నుండి పలు రైళ్లు మొదలవుతాయి. మనం ఈ ఊరును నరసాపురం అని కూడా అంటాం, కానీ రైల్వే స్టేషన్ పేరు మాత్రం నర్సాపూర్ అని పిలుస్తారు. అవతలి ట్రాక్లో కనిపిస్తున్న రైలు మన అరుణాచలం రైల్. ప్రస్తుతం డెకరేషన్లో ఉంది, ఇంకా లోకో అటాచ్ చేయలేదు. ప్లాట్ఫామ్ నంబర్ 3లో నర్సాపూర్ నాగర్సోల్ ట్రైన్ ఆగి ఉంది. దీని రూట్ వచ్చి లింగంపల్లి, నర్సాపూర్, నాగర్సోల్. ఇది ఈ ట్రైన్ను పులిచేయబోయే ఇంజిన్ వేప్ 4 బెజవాడ లోకోమోటివ్. ప్రక్క ప్లాట్ఫామ్లోకి ఇప్పుడే ఒక డెమో వచ్చింది. మన ట్రైన్కి లోకోమోటివ్ ఇప్పుడే అటాచ్ చేస్తున్నారు. ఈ లోకోమోటివ్ వ్యాగ్ 9 లోకోమోటివ్ విజయవాడ. మన ట్రైన్ ఇప్పుడే హాల్టింగ్ ప్లాట్ఫామ్ నుండి 3వ నెంబర్ ప్లాట్ఫామ్లోకి వస్తోంది. అన్ని బోగీలకు అరటి మొక్కలు కట్టారు. ఈ రైలు నర్సాపురం నుండి అరుణాచలం వరకు 07219 నెంబర్తో ప్రయాణిస్తుంది. అదే అరుణాచలం నుండి నరసపూర్ వరకు 07220 నెంబర్తో ప్రయాణిస్తుంది.
అరుణాచలాన్ని తమిళనాడు వారు తిరువన్నామలైగా పిలుస్తారు. రైల్ రిజర్వేషన్లో కూడా తిరువన్నామలై అని సెర్చ్ చేయాలి. ఇక మన ట్రైన్లో 4 జనరల్ బోగీలు, 14 స్లీపర్లు, 3 థర్డ్ ఏసీలు, 2 సెకండ్ ఏసీలు ఉంటాయి. సోర్స్ అండ్ డెస్టినేషన్ స్టేషన్స్తో కలిపి మన ట్రైన్ 21 స్టేషన్లలో ఆగుతుంది. ఈ ట్రైన్ ICF కోచెస్తో నడుస్తోంది. ఇదే మన ట్రైన్ను పుల్ చేయబోయే ఇంజిన్ వ్యాగ్ 9 లోకోమోటివ్ విజయవాడ. లోకోకి ఇప్పుడే డెకరేషన్ చేస్తున్నారు. ఇది వచ్చి మన కోచ్ B1 third AC. మన కోచ్ గేట్ వద్ద ఇలా అరటి మొక్కలు, మామిడి ఆకులు తోరణాలు కట్టారు. ఇందులో మన సీటు వచ్చి అప్పర్. రైల్వే అధికారులు, నాయకులు వచ్చిన తర్వాత ఇనాగ్రేషన్ పూర్తి చేశారు. మన ట్రైన్ షెడ్యూల్ ప్రకారం 1 గంటకు నర్సపూర్ ప్లాట్ఫామ్ నెంబర్ 3 నుండి బయలుదేరింది. ఈ రూట్లో కొబ్బరి చెట్లు, వరి పొలాల మధ్య రైలు ప్రయాణం చాలా బాగుంటుంది. నర్సాపురం నుండి 17 రైళ్లు బయలుదేరుతాయి. అలాగే 17 రైళ్లకు ఈ స్టేషన్ చివరి రైల్వే స్టేషన్. నర్సాపురానికి సమీపంలో మెగాస్టార్ చిరంజీవి గారు, ప్రభాస్ గారు, సునీల్ గారి సొంత ఊర్లు ఉంటాయి. మీకు కనుక వారి సొంత ఊరు ఏమిటో తెలిస్తే కమెంట్ చేయండి. త్వరగా కోటిపల్లి కోనసీమ రైల్వే లైన్ కనుక పూర్తి అయితే కోటిపల్లి నుండి నర్సపూర్ వరకు మంచి కనెక్టివిటీ లభిస్తుంది. నరసాపురం తర్వాత మన ట్రైన్ ఆగే మరో రైల్వే స్టేషన్ పాలకొల్లు. ఈ స్టేషన్ కోడ్ PKO. Narasapuram దాటిన తర్వాత ఒక 13 నిమిషాల ప్రయాణం తర్వాత మన ట్రైన్ పాలకొల్లు రైల్వే స్టేషన్లోని ప్లాట్ఫామ్ నెంబర్ 2కు చేరుకుంది. ఇక్కడ మొత్తం 3 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 34 రైళ్లు ఆగుతాయి. పాలకొల్లు, నరసాపురం కోనసీమ వాసులకు సమీప రైల్వే స్టేషన్లు. పాలకొల్లులో పంచారామ క్షేత్రాలలో ఒకటి అయిన క్షీరారామ ఆలయం ఉంటుంది. ఒక 2 నిమిషాల హాల్ట్ తర్వాత మన ట్రైన్ 3వ నెంబరు ప్లాట్ఫామ్ నుండి తిరిగి బయలుదేరింది. పాలకొల్లు దాటిన తర్వాత కొబ్బరి తోటలతో పాటు చేపల చెరువులు కూడా మొదలయ్యాయి. ఇంకా ఇక్కడ వరి నాట్లు పూర్తి కాలేదు, నారుమళ్ళు వేశారు. ఇది మన ట్రైన్ ఫుల్ వ్యూ. మన భోగి ఇంజిన్ నుండి చాలా దూరంలో ఉంది. అందువల్ల రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్కి చివరలో మన కోచ్లు వస్తున్నాయి. ఏమన్నా కొనడానికి షాప్ వద్దకు వెళ్ళాలంటే పరుగులు పెట్టాల్సి ఉంటుంది.
పాలకొల్లు దాటిన తర్వాత మన ట్రైన్ ఆగే రైల్వే స్టేషన్ భీమవరం జంక్షన్. ఇప్పుడే మన ట్రైన్ భీమవరం జంక్షన్ రైల్వే స్టేషన్లోకి వస్తోంది. మధ్యాహ్నం 1:43 మన ట్రైన్ భీమవరం జంక్షన్ స్టేషన్లోకి వచ్చింది. ఈ స్టేషన్ కోడ్ BVRM. ఇక్కడ మొత్తం 5 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 28 రైళ్లు ఆగుతాయి. అలాగే 6 రైళ్లకు ఈ భీమవరం జంక్షన్ నుండి బయలుదేరుతాయి. మరొక 6 రైళ్లకు ఈ భీమవరం జంక్షన్ రైల్వే స్టేషన్ చివరి రైల్వే స్టేషన్. ఒక 2 నిమిషాల హాల్ట్ తర్వాత భీమవరం జంక్షన్ నుండి మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. రైల్వే ట్రాకులపై గేట్స్ పెట్టకుండా ఇలా రైల్వే అండర్ పాసులు నిర్మిస్తున్నారు. దీనివల్ల రహదారిపై ప్రయాణించే వారికి ఆలస్యం ఉండదు. అలాగే అండర్ పాస్ రహదారిపై బ్లూ కలర్ షెడ్ కూడా నిర్మిస్తున్నారు. ఈ రైల్వే బ్రిడ్జ్ చూడడానికి బాగుంది. భీమవరం జంక్షన్ తర్వాత మన ట్రైన్ ఆగే మరో రైల్వే స్టేషన్ భీమవరం టౌన్. మధ్యాహ్నం 1:53 మన ట్రైన్ భీమవరం టౌన్ చేరుకుంటోంది. మామిడి తోరణాలు, కొబ్బరి చెట్ల మధ్య మన ట్రైన్ ప్రయాణం ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ స్టేషన్ కోడ్ BVRT. ఇక్కడ మొత్తం 2 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 58 రైళ్లు ఆగుతాయి. ఆంధ్రాలో భీమవరం చాలా ముఖ్యమైన ఊరు. ఈ చుట్టుప్రక్కల చేపల చెరువులు ఎక్కువ ఉంటాయి. మా ఊళ్ళమ్మవారి ఆలయం పంచారామ క్షేత్రాలలో ఒక ఆలయం ఈ భీమవరంలో ఉంది. ఇంకా భీమవరం ప్రత్యేకతలు ఏమిటో మీకు కనుక తెలిస్తే నాకు చెప్పండి. మనం ప్రయాణిస్తున్న ఈ railway line electric double track line. ఇది వచ్చి భీమవరం టౌన్ ముందు మన ట్రైన్ ఫుల్ వ్యూ. ఇప్పుడు మన ట్రైన్ ఆగే మరో స్టేషన్ ఆకివీడు. 2:18 మన ట్రైన్ ఆకివీడు రైల్వే స్టేషన్ చేరుకుంది. ఈ స్టేషన్ కోడ్ AKVD. ఇక్కడ మొత్తం 3 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 54 రైళ్లు ఆగుతాయి. కొబ్బరి చెట్ల మధ్య చేపల చెరువులు చూడడానికి చాలా బాగున్నాయి. చేపల చెరువుల గట్లపై కొబ్బరి చెట్లు బాగా పెంచారు. చేపల చెరువుల మధ్య ప్రయాణం తర్వాత మన ట్రైన్ మధ్యాహ్నం 2:38 కైకలూరు రైల్వే స్టేషన్ చేరుకుంది. ఈ స్టేషన్ కోడ్ KKLR. ఇక్కడ మొత్తం 3 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 58 రైళ్లు ఆగుతాయి. ఈ గ్రామం ప్రముఖ సినీ నటులు నూతన్ ప్రసాద్ గారి స్వగ్రామం. కైకలూరు తర్వాత మన ట్రైన్ ఆగే రైల్వే స్టేషన్ Gudivada junction.
అప్పుడు ఫోన్ చేసి అక్కడ ఫోన్ చేసి రిటర్న్.
నర్సాపురం తర్వాత భీమవరం కూడా రైల్వే జంక్షన్. ఇక్కడ నిడదవోలు, భీమవరం, నర్సాపురం, విజయవాడ లైన్లు కలుస్తాయి. గుడివాడ జంక్షన్ కోడ్ GDV. Narsapuram నుండి గుడివాడ వరకు మన రైలు ప్రయాణం చాలా సీనిక్గా ఉంటుంది. మధ్యాహ్నం 3:13 మన ట్రైన్ గుడివాడ జంక్షన్ రైల్వే స్టేషన్ చేరుకుంది. ఇక్కడ మొత్తం 5 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 75 రైళ్లు ఆగుతాయి. అలాగే 3 రైళ్లు ఇక్కడ నుండి మొదలవుతాయి. మరో 3 రైళ్లకు గుడివాడ జంక్షన్ రైల్వే స్టేషన్ చివరి రైల్వే స్టేషన్. పూర్వం నుండి గుడివాడలో చాలా గుళ్ళు ఉన్నాయి. అందువల్ల పూర్వం గుడులవాడ అని పిలిచేవారు. అదే కాలక్రమంలో గుడివాడ అయింది. ఈ స్టేషన్లో విజయవాడ గుడివాడ, గుడివాడ మచిలీపట్నం, విజయవాడ నిడదవోలు లైన్లు కలుస్తాయి. అందువల్ల ఇది రైల్వే జంక్షన్ అయ్యింది. ఒక 3 నిమిషాల హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. ఇప్పుడు వచ్చే railway station Vijayawada junction railway station. మన ట్రాక్ పై ఉన్న బ్రిడ్జ్ జాతీయ రహదారి నెంబర్ 16. మన ట్రైన్ Vijayawada Junction రైల్వే స్టేషన్కు అవుటర్లో ఉంది. ఇది వచ్చి బుడమేరు, అప్పుడప్పుడు పొంగుతూ ఉంటుంది. రైల్వే ట్రాక్ను ప్రక్కన ఇళ్ళు ఇలా చూడడానికి బాగున్నాయి. ఇప్పుడే మన ట్రైన్ విజయవాడ జంక్షన్లోకి ఎంటర్ అవుతోంది. సాయంత్రం 4:20 మన ట్రైన్ విజయవాడ రైల్వే స్టేషన్కు చేరుకుంది. ఈ స్టేషన్ కోడ్ BZA. ఇక్కడ మొత్తం 10 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 350 రైళ్లు ఆగుతాయి. అలాగే విజయవాడ నుండి 37 రైళ్లు బయలుదేరుతాయి. 32 రైళ్లకు ఈ స్టేషన్ చివరి స్టాప్. విజయవాడ ఆంధ్ర రాజధాని అమరావతికి సమీపంలో ఉన్న ముఖ్య పట్టణం. అమరావతిలో పంచారామ క్షేత్రాలలో ఒకటి అయిన అమరారామం ఉంటుంది. ఇక విజయవాడలో కృష్ణానది దుర్గమ్మ ఆలయం చాలా ఫేమస్. ఈ స్టేషన్లో హౌరా చెన్నై, న్యూఢిల్లీ చెన్నై మెయిన్ లైన్లు, నిడదవోలు విజయవాడ లూప్ లైన్లు కలుస్తాయి. విజయవాడలో ఒక 10 నిమిషాల హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. ఈ బ్రిడ్జ్ కృష్ణానది బ్యాక్ వాటర్. ఇది వచ్చి విజయవాడలో మన ట్రైన్ ఫుల్ వ్యూ. ఈ రోడ్ విజయవాడ హైదరాబాద్ ప్రధాన రహదారి. విజయవాడ బస్ స్టాండ్ ఎంట్రన్స్ కూడా ఇదే.
ఇప్పుడు వచ్చేది కృష్ణానది బ్రిడ్జ్. మన దేశంలోని అత్యంత పొడవైన నదులలో మన కృష్ణానది మూడవది. మొదటి రెండు నదులు ఏమిటో తెలిస్తే నాకు చెప్పండి. ఈ నదిపై రెండు బ్రిడ్జ్లు, రెండు రహదారి బ్రిడ్జ్లు ఉంటాయి. కృష్ణా నదిపై ఉన్న వంతెన పొడవు మీకు తెలుసా? Vijayawada Junction తర్వాత మన ట్రైన్ ఆగే మరో station Tenali. Narsapur Tiruvannamalai special train జర్నీలో తెనాలి రైల్వే స్టేషన్ 10వది. మన ట్రాక్ నుండి దూరంగా కొండలు చూడడానికి చాలా బాగున్నాయి. ఇక సాయంత్రం 4:58 మన train Tenali junction railway station చేరుకుంది. తెనాలిని ఆంధ్ర పారిస్ అని కూడా అంటారు. ఈ స్టేషన్ కోడ్ TEL. ఇక్కడ మొత్తం 5 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 134 రైళ్లు ఆగుతాయి. 6 రైళ్లు తెనాలి జంక్షన్ నుండి బయలుదేరుతాయి. అలాగే మరొక 6 రైళ్లకు తెనాలి జంక్షన్ రైల్వే స్టేషన్ చివరి స్టాప్. ఈ పట్టణం శ్రీకృష్ణదేవరాయల కాలం నుండి గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంది. ఇక్కడ నుండి ఎందరో కళాకారులు సినీ రంగంలోకి వచ్చారు. జగ్గయ్య గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు, మరికొందరు నటీనటులు మన తెనాలి పట్టణానికి చెందినవారే. తెనాలిలో ఒక 2 నిమిషాల హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. ఇప్పుడు వచ్చే ఊరు బాపట్ల. ఈ స్టేషన్ కోడ్ BPP. సాయంత్రం 5:28 మన ట్రైన్ బాపట్ల రైల్వే స్టేషన్ చేరుకుంది. ఇక్కడ మొత్తం 3 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 66 రైళ్లు ఆగుతాయి. ఇక్కడ మొదటి వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉంది. ఈ ఊరును పూర్వం భావపురిగా పిలిచేవారు. ఇక్కడ గల భావనారాయణ స్వామివారి పేరుతో ఈ ఊరు పేరు వచ్చింది. కాలాంతరంలో భావపురి బాపట్లగా స్థిరపడింది. బాపట్ల పట్టణానికి చాలా చారిత్రక నేపథ్యం ఉంది. ఒక 2 నిమిషాల హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది. బాపట్ల తర్వాత మన ట్రైన్ ఆగే మరో స్టేషన్ చీరాల. సాయంత్రం 5:43 మన ట్రైన్ చీరాల స్టేషన్ చేరుకుంది. ఇప్పుడిప్పుడే లైట్ ఫెయిల్యూర్ అవుతోంది. ఈ స్టేషన్ కోడ్ CLX. ఇక్కడ మొత్తం 4 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 101 రైళ్లు ఆగుతాయి. ఇక్కడ సముద్రం తెల్లగా కనిపిస్తుందట. అందువల్ల ఈ ఊరును క్షీరపురి అని కూడా పిలుస్తారు.
ఇక్కడ అతి పురాతనమైన ఆలయాలు ఉన్నాయి. అలాగే చీరాల పేరాల ఉద్యమం కూడా ఇక్కడ నుండి మొదలైంది. చీరాల తర్వాత మన ట్రైన్ను వేరొక ట్రైన్ కోసం ఆపారు. ఇప్పుడు మన ప్రక్క ట్రాక్లో వెళ్తున్న ఈ ట్రైన్ పేరేమిటో మీకు కనుక తెలిస్తే నాకు చెప్పండి. చీరాల తర్వాత మన ట్రైన్ ఆగే మరో స్టేషన్ ఒంగోలు. సాయంత్రం 6:33 మన ట్రైన్ ఒంగోలు రైల్వే స్టేషన్ చేరుకుంది. ఇక్కడ మొత్తం 5 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 212 రైళ్లు ఆగుతాయి. అలాగే ఒక రైలు ఇక్కడ నుండి మొదలవుతుంది. మరొక రైలుకు ఇది చివరి స్టాప్. ఈ స్టేషన్ కోడ్ OGL. Ongole గిత్త అనే స్థానిక గిత్తల జాతి ఈ ప్రాంతంలో చాలా ప్రాముఖ్యత కలిగిన పశువుల జాతి. మౌర్యులు శాతవాహనుల కాలం నుండి ఈ పట్టణం ఉన్నట్లు చెబుతారు. లంచ్ డిన్నర్ అయితే ట్రైన్లోనే అమ్ముతున్నారు. మన బోగీలు ప్రతి ప్లాట్ఫామ్లో చివరకు వస్తున్నాయి కనుక షాప్స్ చాలా దూరంగా ఉంటున్నాయి. వాటర్ బాటిల్ కొనాలన్నా పరుగులు పెట్టాల్సి ఉంటుంది. ఒంగోలు తర్వాత మన ట్రైన్ ఆగే మరో స్టేషన్ నెల్లూరు. ఈ స్టేషన్ కోడ్ NLR. ఇప్పుడు వచ్చేది నెల్లూరు. ఇప్పుడే మన ట్రైన్ పెన్నా నదిని దాటుతుంది. రాత్రి 8:03 మన ట్రైన్ నెల్లూరు రైల్వే స్టేషన్ చేరుకుంది. ఇక్కడ 4 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 205 రైళ్లు ఆగుతాయి. అలాగే 4 రైళ్లు ఈ స్టేషన్ నుండి బయలుదేరుతాయి. మరియు చివరి స్టేషన్ కూడా ఈ నెల్లూరు. నెల్లూరుకు సింహపురి అని పేరు కూడా ఉంది. ఈ పట్టణం చారిత్రకంగా ఎంతో చరిత్ర కలిగి ఉంది. అలాగే ఇక్కడ అనేక ప్రముఖ ఆలయాలు కూడా ఉన్నాయి. మన ట్రైన్లో వాష్రూమ్స్ వెస్ట్రన్ మరియు ఇండియన్ స్టైల్లో ఉంటాయి. నరసాపురం నుండి అరుణాచలం వరకు మన ట్రైన్ మొత్తం 723 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. ప్రయాణ సమయం షెడ్యూల్ ప్రకారం 14.5 గంటలు పడుతుంది. ఈ ట్రైన్ ప్రతి బుధవారం మధ్యాహ్నం 1 గంటకు నర్సాపూర్ నుండి బయలుదేరి మరునాడు తెల్లవారుజామున 4:30 అరుణాచలం చేరుకోవాలి. అలాగే మరునాడు ఉదయం అంటే గురువారం ఉదయం 11 గంటలకు అరుణాచలం నుండి బయలుదేరి మరునాడు తెల్లవారుజామున 2 గంటలకు నరసాపురం చేరుకోవాలి. మన ట్రైన్కు రేక్ షేర్ ఉంది. బెంగళూరు నుండి నరసాపురం ఈ ట్రైన్ వస్తుంది. ఇక్కడ నుండి మరలా అరుణాచలం వెళుతుంది. ఈ డీటెయిల్స్ స్క్రీన్పై ఇస్తాను, చూడండి. ఈ విధంగా సెప్టెంబర్ 2025 వరకు ప్రతి బుధవారం ఈ ట్రైన్ నడుస్తుంది. బాగా డిమాండ్ ఉన్న రైలు కనుక త్వరలోనే ఇది వీక్లీ రైలుగా కూడా మారే అవకాశం ఉంది. నెల్లూరు తర్వాత మన ట్రైన్ రేణిగుంటలో ఆగుతుంది. ఈ స్టేషన్ కోడ్ RU. రాత్రి 10:55 మన ట్రైన్ రేణిగుంట చేరుకుంది. ఇక్కడ 5 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 196 రైళ్లు ఆగుతాయి. అలాగే 3 రైళ్లకు రేణిగుంట ప్రారంభ మరియు ముగింపు రైల్వే స్టేషన్. ఇది వచ్చి జంక్షన్ రైల్వే స్టేషన్. ఇక్కడ నుండి తిరుపతి, బెంగళూరు, గూడూరు, విజయవాడ, గుత్తి, గుంతకల్, అర్కోణం, చెన్నై రైలు మార్గాలు కలుస్తాయి. రేణిగుంట తర్వాత మన ట్రైన్ ఆగే మరో స్టేషన్ తిరుపతి. రాత్రి 11:30 మన ట్రైన్ తిరుపతిలో ఆగింది. ఈ స్టేషన్ కోడ్ TPTY. ఇక్కడ మొత్తం 6 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. 50 రైళ్లు ఆగుతాయి. 58 రైళ్లు తిరుపతి నుండి మొదలవుతాయి. మరొక 59 రైళ్లకు తిరుపతి చివరి స్టాప్. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామివారు ఇక్కడ గల శేషాచల కొండపై కొలువుతీరి ఉండడం వల్ల తిరుమల తిరుపతి పట్టణాలకు ప్రత్యేక గుర్తింపు వచ్చింది. ఈ క్షేత్రం వల్ల తిరుపతి రైల్వే స్టేషన్ ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది. ఇక తిరుపతి తర్వాత మన ట్రైన్ ఆగే రైల్వే స్టేషన్ పాకాల. ఇక్కడ మొత్తం 3 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. 57 రైళ్లు ఆగుతాయి. ఈ స్టేషన్ కోడ్ PAK. అర్ధరాత్రి 12:18 మన ట్రైన్ పాకాల చేరుకుంది. ఇక్కడ 2 నిమిషాల హాల్ట్ తర్వాత మన ట్రైన్ తిరిగి బయలుదేరింది.
ఇప్పుడు సమయం అర్ధరాత్రి 12 గంటల 20 నిమిషాలు కావస్తోంది. ఇప్పటికీ మన ట్రైన్ దాదాపుగా 2 గంటలు ఆలస్యంగా నడుస్తోంది. ఇదే లేట్ కంటిన్యూ అయితే మన షెడ్యూల్ సమయం కన్నా 2 గంటల ఆలస్యంగా అంటే ఉదయం 6 గంటలకు మన ట్రైన్ అరుణాచలం చేరుకోవచ్చు. ఇప్పుడు నేను పడుకుంటున్నాను. తిరిగి ఉదయం కలుసుకుందాం. Good morning from Arunachalam. అరుణాచలాన్ని తమిళనాడు వారు తిరువణ్ణామలై అని పిలుస్తారు. ఉదయం 6 గంటలకు అరుణాచలం చేరుకుంటుంది అని పడుకుంటే తెల్లవారుజాము 4 గంటల 30 నిమిషాలకే మన ట్రైన్ అంటే షెడ్యూల్ టైంకి అరుణాచలం చేరుకుంది. స్పెషల్ ట్రైన్ అయినా కూడా షెడ్యూల్ సమయానికి డెస్టినేషన్ చేరుకుంది. ఈ ట్రైన్ టికెట్స్ను IRCTC website లేదా మేక్ my ట్రిప్లో బుక్ చేసుకోవచ్చు. రాత్రి పాకాల తర్వాత మన train Chittoor, Katpadi junction, Vellore cantonment మీదుగా అరుణాచలానికి చేరుకుంది. నరసాపురం నుండి బయలుదేరి అరుణాచలం అంటే తిరువణ్ణామలై చేరుకోవడంతో నరసాపురం తిరువణ్ణామలై స్పెషల్ ట్రైన్లో మన జర్నీ పూర్తయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.